నమస్తే అండి, welcome to Triveni's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చామ దుంపల పచ్చడి. ముందుగా నేను రెండు వందల యాభై గ్రాముల ఈ దుంపలు కడిగి తీసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ తీసుకొని ఈ దుంపలు మునిగేటన్ని వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఈ దుంపలను కూడా వేసుకోవాలి. వేసుకొని మూడు విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద పెట్టాలి. ఇప్పుడు ఈ పచ్చడి కావాల్సిన పదార్థాలు: కొత్తిమీర ఒక కట్ట, వెల్లుల్లి ఎనిమిది, జీలకర్ర ఒకటిన్నర టేబుల్ స్పూన్, పచ్చిమిర్చి ఎనిమిది. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని కొత్తిమీర, వెల్లుల్లి, జీలకర్ర, పచ్చిమిర్చి అలాగే కల్లుప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కచ్చా పచ్చాగానే ఉండాలండి. ఈ పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ దుంపలు ఉడికిపోయాయండి. చల్లారాక ఈ దుంపల పొట్టును ఇలా తీసేసుకోవాలి. ఈ దుంప బాగా మెత్తగా అయిపోవాలండి. ఇలా చేత్తోటి స్మాష్ చేసుకోవాలి. ఇలా అన్ని అన్ని ముక్కలను కూడా ఇలా మెత్తగా చేసేసుకోవాలండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రోటీలోకి, రైస్లోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఆయిల్లో వేసాక చాలా మంచి గుమగుమలాడే వాసన వస్తుందండి. వీటికి ఆయిల్ పట్టే వరకు బాగా కలుపుకోవాలి. ఒకసారి ట్రై చేసి చూడండి, కొంచెం కూడా మిగిల్చకుండా తినేస్తారు. ఇప్పుడు ఈ దుంపలను వీటిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం ముక్కలు ముక్కలుగా ఉన్నాయండి. మీరైతే బాగా మెత్తగా నలుపుకొని వేసుకోండి. ఇప్పుడు ఇలా కలుపుకోవాలి. సర్వింగ్ బౌల్లో నేనైతే సర్వింగ్ చేసుకున్నాను. కమ్మనైన ఈ పచ్చడి రెడీ అయ్యింది. ఒకసారి ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి.